పర్యావరణ పరిరక్షణ కోసం మట్టి వినాయకుడినే వాడండి. YRP ఫౌండేషన్ ఆధ్వర్యంలో కర్మన్ఘాట్లోని శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయంలో సోమవారం భక్తులకు మట్టి వినాయకులను పంపిణీ చేసిన ఫౌండేషన్ నిర్వాహకులు. YRP ఫౌండేషన్ చైర్మన్ ఎలిశాల రవిప్రసాద్ సహకారంతో గత ఎనిమిది సంవత్సరాలుగా మట్టి వినాయకులు పంపిణీ చేస్తున్నామని, ఫౌండేషన్ ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని ఫౌండేషన్ నిర్వాహకులు వాసుదేవరెడ్డి తెలిపారు. పర్యావరణానికి హాని కలిగించే ప్లాస్టిక్ కవర్లను వాడకుండా జనుముతో తయారు చేసిన సంచుల్లో మట్టి వినాయకుని పంపిణీ చేస్తున్నామని వాసుదేవరెడ్డి తెలిపారు. పర్యావరణ పరిరక్షణలో ప్రజలందరూ భాగస్వాములు కావాలని, మట్టి వినాయకులనే పూజించాలని ఆయన కోరారు. ఈ సందర్భంగా ఇరవై వేల మట్టి వినాయకులను భక్తులకు అందజేయడమే లక్ష్యంగా పెట్టుకున్నామని ఫౌండేషన్ నిర్వాహకులు తెలిపారు.
మీ అందరికీ తెలుసు, వైష్ణవి గ్రూప్ ఆఫ్ కంపెనీస్ సంస్థ చైర్మన్, మేనేజింగ్ డైరెక్టర్ శ్రీ ఎలిశాల రవిప్రసాద్ గారు తాను కూడా ఈ సమాజానికి సేవ చేయాలి, ఈ సమాజం ఆయన ఆయన ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఇంకో వాళ్ళు చేయకూడదనే ఉద్దేశంతో ఆయన సంపాదనతో ఆయన YRP ఫౌండేషన్ స్థాపించి గత ఎనిమిది సంవత్సరాల నుంచి పర్యావరణ పరిరక్షణకు గణ మట్టి గణేష్ వినాయక విగ్రహాలను నల్లగొండ, హైదరాబాదు, రంగారెడ్డి జిల్లాల్లో ప్రతి సంవత్సరం ఎనిమిది సంవత్సరాల నుంచి పంపిణీ చేస్తున్నాము. ఈ సంవత్సరము పర్యావరణ పరిరక్షణలో భాగంగా ప్లాస్టిక్ కవర్లను అవాయిడ్ చేయడానికి జనుము బ్యాగులను కూడా వినాయకుడిని పెట్టి ఇస్తున్నాము. ఇంకా పర్యావరణ పరిరక్షణకు రాబోయే రోజులలో ఏమేమి చేయాలనో ఆ పనులను ఈ సంస్థ చేస్తుందని సవినయంగా తెలియజేస్తున్నాము. Y R P foundation chairman founder Shri Raviprasad గారు గత ఎనిమిది సంవత్సరాల నుంచి మట్టి పర్యావరణ రక్షణకు మట్టి వినాయక విగ్రహాలను పంపిణీ కాకుండా బీద విద్యార్థులకు వారి విద్యను అభ్యసించటకు కా కావలసినటువంటి ఫీజులను ఆర్థిక సహాయం చేస్తున్నారు. మరియు పరీక్షలలో మోటివేషన్ క్లాసెస్, వాళ్ళకి పరీక్షా సామాగ్రిని కూడా ఇస్తున్నారు. ఈ సంస్థ ద్వారా లబ్ధి పొందిన వారిలో M B B S students, engineering students, I A S students, I A S coaching తీసుకున్న స్టూడెంట్స్ కూడా ఉన్నారని చెప్పడానికి మేము చాలా గర్విస్తున్నాము. గత ఎనిమిది సంవత్సరాలు ఎక్కడి నుంచి కూడా ఎలాంటి ఆర్థిక ఆర్థికమైనటువంటి ఏమీ ఆశించకుండా ఆయన సంపాదనలోనే కొంత భాగంగా ఈ సేవ, సమాజ సేవ చేస్తున్నందుకు ఆయన చాలా ధన్యులు. మేము ఇంకా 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 రాబోయే రోజుల్లో ఇంకో మీకు మరో విషయం, ఈ కర్మాన్ ఘాట్లో ఉన్నటువంటి కోనేరును కూడా ఆయనే డెవలప్ చేశారు. ఆ మండపం కట్టేయడం కానీ, ఆ చుట్టూ రైలింగ్ వేయడం కానీ మా Y R P foundation Vaishnavi group of companies తరఫునే జరిగింది. అది కూడా ఇవాళ ఈ వినాయకుల విగ్రహాలు నల్లగొండ జిల్లాలో చాలా చాలా చోట్లలో హైదరాబాద్లో మామిడిపల్లి, ఈ కర్మాన్ ఘాట్ టెంపుల్, జూబ్లీహిల్స్ వెంకటేశ్వర స్వామి టెంపుల్ మరియు ఇతరత్రా ప్లేసులలో, తర్వాత కొత్తపేట YRP ఫౌండేషన్ ఆఫీస్ ఉంటుంది, అక్కడ కూడా పంపిణీ చేస్తున్నాము. ప్రతి సంవత్సరం మేము ఇలాగనే పంపిణీ చేస్తాం. భక్తులు మీరు అందరూ ఇక్కడ తీసుకున్న తీసుకున్న వాళ్ళు ఓకే, తీసుకున్న వాళ్ళు కూడా మీరు పర్యావరణ పరిరక్షణకు మట్టి వినాయకులనే వాడండి. Okay, thank you.